మీ మనస్సాక్షి చెప్పండి.
మేము
కాదు, ఇప్పుడు మేము హామీ ఇచ్చాం, ఆరు ఆరు సూత్రాలు హామీ ఇచ్చాం, ఆరు పథకాలు. ఆరిట్లో ఈవేళ మీకు చెప్పాం కదా, పెన్షన్ మా పెన్షన్ ఈవేళ మీకు తెలుసు కదా, ఆయనలాగా ఏం వాయిదాల పద్ధతిలో ఇవ్వలేదు. రెండోది ఏమిటంటే గ్యాస్ సిలిండర్ ఇస్తామని చెప్పాం మహిళలకి, ఒకటి ఇచ్చాము, రెండోది ఇస్తాము. మూడోది ఏమిటంటే ఈవేళ ఇగో ఈ అన్నదాత కాదు, తల్లికి వందనం, తల్లికి వందనం ఇచ్చాము. అన్నదాత రేపు పదో తారీఖు తర్వాత డిపాజిట్ చేస్తాం. మహిళలకి ఆర్టీసీ బస్సు ఫ్రీగా అన్నాము. ఆగస్టు పదిహేను నుంచి ఆ పథకాన్ని ప్రారంభిస్తున్నాము. ఇక ఇవి కాకుండా మేము ఇవ్వలేని హామీలు చాలా ఉన్నాయి కాబట్టి అవన్నీ కూడా అమలు చేస్తున్నాం. ఈవేళ ఇంటింటికి ఒక పదిహేను లక్షల కుటుంబాలని ఎంటర్ప్రెన్యూర్స్గా తయారు చేయాలన్న ఆలోచనతో ఒక కంపెనీ ఎక్కడైతే పెద్ద కంపెనీలు ఉన్నాయో వాళ్ళకి అప్పచెప్తున్నారు. అది రాబోయే వన్ ఇయర్ టూ ఇయర్స్లో రిజల్ట్ వస్తుంది. కానీ ఇప్పుడు వెంటనే చేపట్టుకున్నాం కాబట్టి నువ్వు ఇలాగా బిలియనీర్ అయిపోమంటే అయిపోడు కదా, వాడికి ఏదో పని అప్పచెప్తారు. అట్లాగే ఈవేళ విశాఖపట్నంలో ఉమ్మడి జిల్లాలో మీరు రాసుకోండి, జగన్ రెండు సంవత్సరాల తర్వాత ఎనిమిది లక్షల కోట్లు పది లక్షల కోట్లు వస్తాయని సిఐఏ మీటింగ్ పెట్టి చెప్పాడు.
సమ్మిట్
ఒక్కటైనా ప్రారంభించారా చెప్పండి మీరు? ఈవేళ మేము ప్రారంభ దశలో ఉన్నాం. సుమారు ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు, ఎనిమిది లక్షల పాయింట్ యాభై వేల కోట్ల రూపాయలు గ్రౌండింగ్ రెడీ ఉన్నాయి, నేను మొన్నే చెప్పాను. దానివల్ల ఎంప్లాయ్మెంట్ కూడా ఎనిమిది లక్షల దాకా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అందులో విశాఖపట్నంలోనే సుమారు మూడు లక్షల కోట్లు ఖర్చు అయ్యే అవకాశాలు ఉన్నాయి ఈ రెండేళ్లలో. ఇప్పుడు మొదలు పెడతారు, వెంటనే ఖర్చు అయిపోదు కదా. అదే మనం అదేదో అంటారు, సామెత చెప్తారు, చెప్తే వినగానే ఏదో తిరిగితే ఏడుస్తాడు, ఏదో గిల్లితే ఏడుస్తాడు, ఏదో సామెత ఉంది.
గిలి గిలితే ఏడుస్తాడు.
ఇప్పుడు మనోడికి చెప్తే అర్థం కాదు, తెలీదు, మొండిగా వెళ్ళిపోమంటాడు. ఎవరైనా గొడవ ఆగితే ఎంక్వైరీ చేసి చర్య తీసుకోమంటారు చట్టపరంగా. నరికిమంటాడండి ముఖ్యమంత్రి స్థాయి మనిషి. మీరు రపరప నరికిమంటే నరికేస్తారు. ఇది మనుషులా లేకపోతే ఇదే గవర్నమెంటా లేకపోతే ఏంటిది? గవర్నమెంట్ లేదు, ఎవడు ఉండరా అడ్డుకోవడానికి?
కా- కారు కింద పడిన దళితుడిని ఇలా పక్క లాగి పడేశారు.
నేను చెప్పింది అది తప్పు అయితే తప్పు అయిందని చెప్పాలా. నేను చూసుకోలేదు, డ్రైవర్ డ్రైవ్ చేస్తాడు. చాలామంది ఏమంటారంటే కారులో ఉన్నోడికి సంబంధం లేదు కదా, డ్రైవర్కి ఆ సంబంధం అంటే ఒక రెస్పాన్సిబుల్ వ్యక్తి, ప్రతిపక్ష నాయకుడు నువ్వు హోదా అడిగావు, నీకు అసలు హోదా ఇవ్వడానికే అవకాశం లేదు, కానీ వాళ్ళు ఏదో కొన్ని గౌరవాలు ఇచ్చారు నీకు. నీకు కమాండో సెక్యూరిటీ, ప్రోటోకాల్ ప్రకారంగా వెహికల్స్ అన్నీ కూడా వదిలి నీకు ఎక్కడికి దాకా అన్నీ అన్ని బందోబస్తులు ఇస్తున్నారు కదా.
జెడ్ ప్లస్ ఇచ్చారండి. జెడ్ ప్లస్ ఇచ్చారు. ఇంకా ఎక్సెస్ ఇచ్చారు.
మరి నువ్వు నీ కాన్వాయ్లో చనిపోయినప్పుడు జస్ట్ నీ కట్సి ఎవరు చనిపోనీయు, లేకపోతే మన కారు తగలలేదు, వెనకాల కారు తగిలినా ఏం జరిగిందని ఆపి ఎవరికి ఏం జరిగిందో చూడండి, ఇమీడియట్గా హాస్పిటల్ తీసుకెళ్ళండి, ఏదో కారులో అని చెప్తారు కాన్వాయ్ కారులో. ఎవడైనా అది మానవత్వం. అది పెట్టాం. అన్నాలు పెట్టినా కూడా ఏడు మిలియన్ టన్నులు దాటడానికి నానా సంకలు నాకాం. స్టార్టింగ్లోనే మూడున్నర మిలియన్ టన్నులు, తర్వాత మళ్ళీ మన ప్రధానమంత్రి అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఆయన ఒక మూడున్నర మిలియన్ టన్నులకు పెంచారు. అది ఏడు మిలియన్ టన్నుల వలన బాగా లాభాలకు వచ్చింది. మళ్ళీ తర్వాత తర్వాత మరి ఏమైందో తెలియదు, అడ్మినిస్ట్రేషన్ ప్రాబ్లం వల్ల లాస్లోకి వెళ్ళింది. దాన్ని ఈవేళ సర్వైవ్ చేయాలని చూస్తాం. దానికి బదులుగా ఈవేళ ఆర్సెలర్మిట్టల్ అనేవాడు ఇరవై మిలియన్ టన్నుల కర్మాగారాన్ని స్థాపించడానికి ప్లాన్ చేసుకున్నాడు. ఇప్పుడు ఫస్ట్ ఫేజ్లో పది మిలియన్ టన్నులు పెడుతున్నారు. పదిహేను మిలియన్ టన్నులు అంటే స్టీల్ ప్లాంట్ ఇవి ఇలాంటివి రెండు ఫ్యాక్టరీలు అంటే ఎంతమంది జనం పడతారో చూడండి.
రెండు రెండు ప్లాట్లు.
ఇరవై వేల మందికి ఈవేళ డైరెక్ట్గా ఎంప్లాయ్మెంట్ వస్తుంది, ఇండైరెక్ట్గా దగ్గర మరో ముప్పై వేల మందికి వస్తుంది. అంటే సుమారు యాభై వేల మంది ఉద్యోగాలు పొందే అవకాశం ఉంది ఈ వన్ ఇయర్లో. IT మరి మనం టైం కూడా ఇవ్వాలి. ఈ టైం నుంచి అక్కడ పలానా ప్లేస్కి వెళ్తాను, మళ్ళీ ఆ టైంలో అరగంట ఉంటాను, గంట ఉంటాను, ఆ గంట తర్వాత మళ్ళీ నేను మళ్ళీ వెనక్కి వస్తానంటే ఏ ప్లేస్కి వెళ్తావో ఆ ప్లేస్ డీటెయిల్స్ అన్నీ కూడా ఏటీసీకి ఇవ్వాలి. తెలుసు కదా, ఎయిర్ కంట్రోల్ ట్రాఫిక్ కంట్రోల్ అని ఉంటుంది.
అవును.
దానికి మనం సబ్మిట్ చేస్తే తప్పితే మీకు పర్మిషన్ రాదు. అది మీకు ముఖ్యమంత్రి లాంటి వ్యక్తులకి ఒక గంట ముందు ఫైల్ చేయాలి. ఒక గంట ముందు ఫైల్ చేస్తే ఎందుకు రాదు? నువ్వు పర్మిషన్ లేకుండా హెలికాప్టర్ నాకు ఉంది కాబట్టి నేను పడిపోయి అక్కడ ఎక్కి దిగేస్తాను, అక్కడి నుంచి ఎక్కేసి మళ్ళీ ఇంకో దగ్గరికి వెళ్ళిపోతానంటే ఇవన్నీ కూడా నడవు. ఒక అడ్మినిస్ట్రేషన్ ఉంది ఇండియాలో. ఏవియేషన్ సిస్టమ్ ఎలా నడాలో ఏవియేషన్ డిపార్ట్మెంట్ ఉంది, డీజీసీ అంటారు, Director General of Civil Aviation అని ఒక హెడ్ ఆఫీస్ ఉంటుంది ఢిల్లీలో. వాళ్ళ కంట్రోల్లో ప్రతి ఎయిర్పోర్ట్ ఏటీసీ కంట్రోల్లో ఉంటుంది, ఎక్కడ ఏ ఫ్లైట్ ఎగురుతుంది.